హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ బాలామృతం పిండితో మనం ఈరోజు ఒక వంటకాన్ని తయారు చేయడం చూద్దాము. అదేమిటంటే, మనం కొద్దిగా పిండి తీసుకొని, ఇది అరకిలో ఉంటుందండి. ఆ పిండి తీసుకొని ఆ పిండిలో గడ్డలు లేకుండా కలుపుకుంటూ సరిపోను చూసుకుంటూ వాటర్ చూస్తూ కలుపుకోవాలండి. ఎట్లాగంటే గట్టిగా, జోరుగా కాకుండా గట్టిగా కలుపుకొని ఆ పిండిని మనం చూసారు కదా, అలా గట్టిగా కలుపుకొని దాన్ని ఒక గంట పాటు అలా పక్కన పెట్టి ఉంచి తర్వాత ఆయిల్లో చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని బూరెల్లాగా ఒత్తుకొని చేయి తడుపుకుంటూ బూరెల్లా ఒత్తుకొని నూనెలో వేస్తే బూరెల్లా చక్కగా ఉబ్బుతాయండి. ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు నచ్చితే. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో, బూరెల్లాగా పొంగుతాయండి. కొబ్బరి బూరెలు ఎలా పొంగుతాయి ఎలా పొంగుతాయి. ఇవి ఒక 20 డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయండి. ఇలా చేసి ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు. మీకు ఇలా బాలామృతం పిండి ప్యాకెట్ ఎక్కడన్నా దొరికితే ఇలా తయారు చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. 20 డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయండి అవి. ఇలా చేసి డబ్బాలో పడేస్తే పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటారు. మెత్తగా ఉంటాయి, బాగుంటాయి, ఎవరైనా తినొచ్చు. ఇవి అలాగ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి దాచిపెట్టారంటే నిల్వ ఉంటాయి. అలా తెల్ల తెల్లగా ఉన్నప్పుడు తీశారు అంటే అవి పాడైపోతాయండి. అలా చేయమాకండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా కాలేదాకా ఉంచి తీసి గిన్నెలు అలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చి తీసి చూడండి, ఆయిల్ కూడా పీల్చదు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా చూసారు కదా ఎలా ఉబ్బాయో బూరెల్లాగా. ప్లీజ్ అండి లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. చూసారు కదా, చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇదిగోండి బోల్గా ఎలా వచ్చాయో బూరెల్లాగా. Hi bye friends, thank you for watching. Keep smile.